నేనే ఈయన ఒక ఎకరాకు నీళ్ళు లేకుండానే నీల నిరంజన్ అని పిలిపించుకుని ఏం పిలిపించుకోలేదమ్మా నీకు కావాలంటే ఆ టైటిల్ వాపసు ఓ కవర్లో పెట్టి పంపిస్తా నీ టైటిల్ తో నువ్వు సంతోషంగా ఉండు కాలం లిక్కర్ రాణి అని నాకేం అభ్యంతరం లేదు నాకు ప్రజలు పెట్టిన నీల నిరంజన్ రెడ్డి వద్దంటే విత్డ్రా చేసుకుంటా నేను నేను అడగాలే ప్రజలు నాకు ఇవ్వలే వాళ్ళకు వాళ్ళు పిలుచుకుంటారు ప్రేమగా నవ్వుతారు జనం ఎవడన్నా లక్ష కాదు లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చిన కేసీఆర్ సారథ్యంలో కేసీఆర్ చిత్తశుద్ధితో కేసీఆర్ చలవతో ఆయన ఆశీర్వాదంతో లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకు ఒక్క వరపరితిలోనే నీళ్ళిచ్చిన మిగతా జిల్లాలోని ఉమ్మడి జిల్లాలోని సాగునీటి ప్రాజెక్టులు కానీ ఈ విద్యా సంస్థలు కానీ ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం కానీ సమిష్టిగా అందరం కలిసి చేసినటువంటి పని అద్భుతమైనటువంటి పని ఒక ఎకరాకి నేను నీళ్ళు లేకపోతే మరి కేసీఆర్ నీళ్ళు లేకపోతే వరపతి ప్రాంతంలో రేవంత్ రెడ్డి ఇచ్చిన నీళ్ళతో వస్తున్నాయా నీ ఉద్దేశం ఏంటి పంటలు రేవంత్ రెడ్డి ఇచ్చిన నీళ్ళతో పడుతున్నాయమ్మా పాత వాటికెళ్ళి తెచ్చి ఇస్తున్నా పాత అంటే రెండు వేల పదిహేడులో రెండు బ్రాంచ్ కెనాల్స్ కి కేసీఆర్ గారు ఒక్కొక్కటి ఇరవై ఐదు ఇరవై ఐదు వేలకు యాభై వేల ఎకరాలకు జీవోలు ఇచ్చి టెండర్లు పిలిచి పనులు చేయించింది ఇది కాంగ్రెస్ పనే అమ్మా లేకుంటే రేవంత్ రెడ్డి వచ్చినాక చేసిన పని పాత వాడికే పెట్టిందని చెప్తున్నాం అరవై తొమ్మిది మినీ లిఫ్ట్లు పెట్టించిన కేసీఆర్ ఇచ్చిన చలో వేల ఎకరాలు వచ్చిన దానికి అది కాంగ్రెస్ వాళ్ళు పెట్టిందా పదహైదు చెక్ డ్యామ్లు కేసీఆర్ శాంక్షన్ చేపించిస్తే రాష్ట్రంలోనే ఆల్ టైమ్ తో చేయించిన యాభై రోజులు యాభై ఐదు రోజుల్లో చేయించిన ఒక్కొక్క చెక్ డ్యామ్ ఇవాళ ఒక్కొక్క ఊరి చెరువుకు సమానమైంది భారతదేశంలోనే రికార్డ్ ఐదు వేల ఎకరాల భూసేకరణ పూర్తి చేసి ఏడు టిఎంసీల నీటి సామర్థ్యం కలిగినటువంటి ఏదుల రిజర్వాయర్ ను ఒక్క సంవత్సరం పది నెలల కాలంలో పూర్తి చేసిన పూర్తి కాలేదు ఇలా పట్టించుకోలేదని మాట్లాడింది ఇక మీకు మీకు తెలిసిన విషయం అదైతే ఇంక నేనేం చెప్పాలి చెప్పుకుంటేనంటే ఎంత బాధనో ఎంత బాధ అనుభవించినామో కేసీఆర్తో సహా అందరం గుమ్మరంగా ఉన్నాం బయట పడతలేం బయట పడలే కూడా అవసరం లేదని ఇంకా పెదమారితో ఓడించేది ఉండే అని మాట్లాడుతుంది ఏమే నీకెందుకమ్మా అంత కసి నాకు అర్థం కాదు ఎంత శాపన అర్థాలు పెట్టేటంత నీకేం అడ్డం వచ్చినాం అంటే నీ నీ ఇవ్వ సాటిస్ఫై కాలే నీకు ఉండేటువంటి దురహంకారం అంటే ఇలా చెప్పాలి కాబట్టి చెప్పాల్సి వస్తుంది తండ్రి వయసు వాళ్ళను మంత్రుల్ని పార్టీ ఎమ్మెల్యేలని నాయకుల్ని ఇంటికి పిలిపించుకొని మాట్లాడేటువంటి సంస్కారం ఇది పోని వాళ్ళ జాబితాలో ఉన్నోళ్ళం మేము నలభై ఐదు మంది నీవెవరు అసలు ఒక కేసీఆర్ కూతురు అనే కదా నిన్ను ఇంతమంది గౌరవించింది మా అయితే నువ్వు అయితే నీ జిల్లా కాడికి నీ నీ పార్లమెంట్ కాడికి మొత్తం తెలంగాణకి నీవేంది అసలు నువ్వు ముందు లోకంలో తెలంగాణలో ఎవరు బోనం ఎత్తే ఎవరికి బోనం ఏదో అన్నట్లు నువ్వు ముందు బతుకమ్మనే లోకం వాడనట్లు మేము నిన్ను ఎత్తుకున్నాం మా బిడ్డని మా చెల్లెలని ఎత్తుకున్నాం మురిసిపోయినాం తెలంగాణ ప్రతీకని విశ్వవ్యాప్తం చేసే ఒక గొప్ప ప్రయత్నం జరుగుతుందని కానీ ఈ ప్రయత్నం అంతా కూడా అటు దిప్పిటి తిప్పి అది ఎటుదారి మళ్ళీందో ఇవాళ బాధపడుతున్నాం ఓటమి మీద సమీక్షించుకుంటే చాలా అంశాలు ఉన్నాయి ఎవరైనా సరే ప్రజా జీవితంలో ఎక్కడైనా ఏమైనా తెలిసి తెలియ తప్పులు చేస్తే తప్పకుండా సరిదిద్దుకుంటాం కానీ కావాలని ఎవరిని ఆడు వేధించలే ఎదురుపై స్వయంగా మాట్లాడినాము ఆత్మీయంగా పలకరించినాం పేద ప్రజలను అక్కున పెట్టుకున్నాం అందులో మాకెవరు ఎదురు లేరు ఎవరు సాటిరారు మమ్మల్ని పట్టుకొని పూర్తి భిన్నమైనటువంటి నెగటివ్ ప్రొజెక్షన్ ఇచ్చేటువంటి విధంగా మీరు మాట్లాడడం దారుణం ఇంకా చెప్పాలంటే మొత్తం నేను సరే వనపరితలో ఓడిపోయినా బాగుంది మరి కామారెడ్డిలో కేసీఆర్ గారిని ఎందుకు ఓడించారు ప్రజలు తప్పు చేశారు ఆడ కేసీఆర్ గారు ఏమన్నా అంతకుముందు నిజామాబాద్ గెలిచి మళ్ళీ ఎందుకు నేను ఎందుకు ఓడగొట్టాను మేము అన్నాం అట్లా ఒక రాజకీయ పార్టీ లేదా ఒక అభ్యర్థి యొక్క గెలుపోవటం వల్ల అనేక కారణాలు ఉంటాయి కానీ ఓవరాల్ గా తీసుకున్నప్పుడు ఇవాళ సమీక్షించుకుంటే అర్థమయ్యేటువంటి వాటిలలో తమరి కాంట్రిబ్యూషన్ కూడా చాలా ఉంది మా తల్లి నువ్వు ఆర్పాడటం కోసం హెచ్చుల కోసం పోయి టీవీలో కూర్చొని టీవీ నైన్లో కూర్చొని ఇరవై లక్షల గడారం పెట్టుకున్నాను మళ్ళా దాన్ని సమర్థించుకొని చెప్పిన ఆ ఒక్క మాట తెలంగాణలో ఇరవై లక్షల మంది మహిళలు బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా ఓటేయడానికి కారణమైంది నీ గుండె మీద చేసుకుంటే నీకు అర్థమవుతుంది వాస్తవాలు అంగీకరించడానికి కూడా శక్తి ఉండాలి ధైర్యం ఉండాలి పొరపాటును అంగీకరించని కూడా ధైర్యం ఉండాలి లంబాడి తాండాలలో ఎన్నికల ప్రచారానికి పోతే సీఎం రిలీఫ్లు ఇప్పించినాం కదమ్మా ఇప్పించినాం ఇచ్చింది సార్ కళ్యాణ లక్ష్మి వచ్చింది కదా వచ్చింది మీకు గిరిజనులకు భూ పోడి పట్టాలు ఇచ్చిండు కదా కేసీఆర్ ఇచ్చిండు గ్రామ పంచాయతీలు కదా అయినాయి మళ్ళీ ఇన్ని అయినాక అమ్మా చేయాలి కదా అని దండ పెడితే మహిళలు లంబాడీ మహిళలు మా ముఖం మీద అన్నమాట ఇలా చెప్తున్నామ్మా కవిత తెలంగాణ సమాజం సిగ్గుతో తలవించుకునేటువంటి పని నువ్వు చేసింది లంబాడా మహిళలు అన్నారు మా ముఖం పట్టుకొని ఏం సార్ కేసీఆర్ బిడ్డ సరాయి అమ్మొచ్చు కానీ మేము అమ్మకూడదా వాళ్ళకి తెలిసిన పరిజ్ఞానం అది మీడియాలో ప్రచారం అనేటువంటి అంశాన్ని వాళ్ళు అట్లా స్వీకరించారు లేదా మాది పడరాక పెట్టిన కేసు మేమేదో ఉపాధి కోసం అయితే చేసుకుంటే మమ్మల్ని జైలు పంపించారు అనే ఆక్రోషం వెలగక్కుతున్నారు వాళ్ళు వెలగక్కి మళ్ళీ ఈ సరాయి వ్యాపారం మీ కేసీఆర్ బిడ్డ చేయొచ్చు అని అడిగి నన్ను అడిగింది మా నాయకులు ఉన్నారు ఎప్పుడు తాండాల నీ చర్యల మూలంగా పార్టీ మొత్తం నష్టపోతే వన్ పాయింట్ ఎయిట్ తో మాత్రమే రాష్ట్రం మొత్తంలో ఓడిపోతే మా తల్లి తమ పుణ్యాన మూడు నాలుగు పర్సెంట్ ఓట్లన్న పోయినాయి ఇప్పటికైనా నిజాయితీగా నీ నువ్వు బయట చెప్పకపోయినా నీ అంతరాత్మకన్నా తెలిసి ఉండాలి ఈ విషయం కాంగ్రెస్ పేదవులు మాట్లాడితే అదే మాటలు నువ్వు మాట్లాడుతూ అమ్మా సిగ్గనిపియాలి కదా మాట్లాడికి స్థలం ఏందో తెలియదు ఇంకా నీచమైన దారుణమైనటువంటి మాట ఆమె మాట్లాడింది నాకైతే అసలు మనుషులైన వాళ్ళు అట్లా మాట్లాడరు నేను ఎంఆర్ఓ ఆఫీస్ ఆల్పించిన అని మాట్లాడింది ఏమన్నా అర్థం పర్థం ఉందా ఏమన్నా అర్థం ఉందా ఇప్పుడు మే మీద ఈడీఓ కేసు పెట్టింది లేదా సిబిఐ కేసు ఉదాహరణకు చెప్తున్నా ఆ ఆఫీస్ కాలబడి మేము ఫైల్ ను కాలబడి తాడికి అయిపోతుందా కేసు ఒక రెవెన్యూ రికార్డ్ అనేది ఇంగీతం ఉండి మాట్లాడాలి ఎప్పుడు మాట్లాడిన ఒక రెవెన్యూ రికార్డ్ అనేది మండల లో ఉంటది ఆర్డీఓ ఆఫీస్ లో ఉంటది కలెక్టరేట్ లో ఉంటుంది సిసిఎల్ఏ లో ఉంటుంది అట్లా ఉంటానంటే ఒక తోన కూడా మాయమైపోతే ఇంకా లోకంలో భూములే ఉండవుకి పోలీస్ స్టేషన్ లో ఉండాలి అంత కూడా మార్డర్ చేసిన పోలీస్ స్టేషన్ లో ఎఫ్ఐఆర్ అంటే కేసు అయింటది వాడు పోలీసు అయినా అటువంటి అనుకో జరిసేపటికి కేసు పోతుందా వాళ్ళు ఎవరు పనికి మాలిన విధవా ఏం మాట్లాడాలనో తెలియనటువంటి ఒక విధవా ఈయన ఉన్న భూములల్లా భూములు తారుమారైన రికార్డులు కాబట్టి వావి కనిపించకుండా ఆయన అటువైటీలు కారణం ఇంత నీచంగా మాట్లాడతారండి ఎవరు సభ్య సమాజంలో మేము భూమి కోసము ఇంత దిగదారేటువంటి మనుషులకు కనిపిస్తున్నావు మీకు కష్టార్జితంతోన నిబద్ధతతోన మెట్టుమెట్టుగా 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 అంచెలు అంచెలుగా ఒక నిబద్ధతతో పనిచేసుకుంటూ వచ్చినాం మీలాగా సులభంగా ప్రలోభాలకు లొంగేటువంటి మనుషులవే అయితే రెండు వేల ఎనిమిదిలో ఉప ఎన్నికల్లో ఆనాడు బిఆర్ఎస్ ఓడిపోయినాడు రెండు వేల తొమ్మిదిలో ఆశించిన ఫలితాలు రాన్నాడు తెలంగాణ ఉద్యమాన్ని కేసీఆర్ ను బీఆర్ఎస్ ను కాకుల్లాగా లోకం పీల్చుకొని తిన్ననాడు ఒడిసిన్నాడు తెలంగాణ వ్యతిరేకులు గాని ఇంటి దొంగలు గాని దివంగత రాజశేఖర రెడ్డి చేయనటువంటి కుట్రలు లేవు అన్నాడు తెలంగాణ ఉద్యమాన్ని ఆపడానికి ఉద్యమం లేకుండా చేయడానికి కట్టి ప్రలోభాలు పెట్టి మండల స్థాయి నాయకుల నుంచి రాష్ట్ర స్థాయి దాకా ఎమ్మెల్యేల దాకా హోల్సేల్గా రాజశేఖర రెడ్డి నిర్వీర్యం చేసి తీసుకుపోయింది తెలంగాణ అయిపోతాయి ఇంతటితో అని చెప్పి అటువంటి కష్టకాలంలో కూడా పార్టీ జెండాను వదలలే కేసీఆర్ను వదలలే ఉద్యమాన్ని వదలలే డబ్బుల కోసమో ఆస్తుల కోసమో కక్కుర్తి పడేటువంటి వాళ్ళ మేము కాదు మీరు చూసిన ప్రపంచం అది ఉండవచ్చు మీకు తెలిసిన అనుభవం అదే కావచ్చు మీ దృష్టిలో ఉద్యమ ఫలితాలంటే ఊరేగడం కావచ్చు పడుచీరలు కావచ్చు నగలు కావచ్చు విదేశాలు కావచ్చు జలసాలు కావచ్చు కానీ మా దృష్టిలో పాలమూరు ప్రజల కన్నీళ్ళు ఇక్కడ ఉండేటువంటి జనం యొక్క అవసరాలు ఇవే మా నిబద్ధత అదే మీరు మా నిబద్ధత మూలాల్లోకి పోయి ఎప్పుడైతే మాట్లాడిందో తప్పకుండా బాగా అనిపిస్తుంది జవాబు చెప్పాల్సి వస్తుంది అది కూడా సంస్కారవంతంగానే మాట్లాడుతాం అనేటువంటి ఆరోపణలు మూడు ఫాము మూడు కాదమ్మా మాకు ఉండేది ఒకటే వ్యవసాయ భూమి కామె ఇల్లు ఒకటేతో ఉంటుంది మా సొంత ఊర్లోనే ఉంటుంది హైదరాబాద్కు నూట అరవై కిలోమీటర్లు నువ్వు వచ్చిపోయినా నిన్నమని వచ్చిపోయిన ముందు అంటే మా ఇంటికి టీ కూడా ఇన్వైట్ చేస్తుంటే మీడియా మిత్రుల సమక్షంలో నీవేమన్నా అడగదలుచుకుంటే చెప్పదలుచుకుంటే అక్కడే స్నేహపూర్వకంగానే అన్ని చెప్తుంటే ఈ అలస కర్మ కూడా పట్టేది కాదు మీకు కన్న ఊర్లో ఉన్న ఊర్లో నాకున్న వ్యవసాయ భూమిలో ఇల్లు కట్టుకుంటానంటే నీకు ఫామ్ హౌస్ లాగా కనిపిస్తే మరి హైదరాబాద్ లా సొంత భవనాలు ఉండంగా విలాసవంతమైన భవనం ఉండగా గడిపేట పక్కల నీకేందుకమ్మ మరి నాకు లేవే హైదరాబాద్లో గండిపేటలలో ఇంకా నగరాలల్లో నాకు వేరే వ్యాపారాలు కూడా లేవే ఉన్నదే వ్యవసాయం పశువులు వ్యవసాయం తోట గొర్రెలు మేకలు ఆవులు నాకు ఆపేక్ష ఉంది మరి వీళ్ళ కేసీఆర్ గారు కూడా ఎరవలిలో వ్యవసాయ భూమిలోనే ఇల్లు కట్టుకొని ఉన్నారు దాన్ని కూడా మా ప్రత్యర్థులు ఫామ్ హౌస్ ఫామ్ హౌస్ అనే ఎక్కిరిస్తారు రోజు అంటే నువ్వు వాళ్ళ వాదనను బలోపేతం చేయడానికి నా మీద పెట్టి అంటున్నావు అనమాట అంటే ఇది పోయి కేసీఆర్ కూడా తగలాలని అంతే నీ ఉద్దేశం మరి కృష్ణా నది ఏది వంద సార్లు చెప్పిన మొదటి బీజేపీని పట్టుకొని తోన పెట్టించి దాని తర్వాత ఒక యూట్యూబర్ను పట్టుకొని వానికి పైసలు వాన తోలికొచ్చి వాంతోన పెట్టించి ఎన్నికల ముందు దుష్ప్రచారం చేయడానికి వీటిని ఆయుధాలుగా వాడుకుంది రెండేళ్ళు అయిపోయింది ఎన్నికలు అయిపోయి ఒక ఇంచు భూమి ఈ ప్రపంచంలో ఎన్న నేను అక్రమంగా సంపాదించి ఉంటే లేదా అసైన్ భూమి ఇంకేదైనా ఆక్యుపై నేనుగా ఆక్యుపై చేసుకునేది ఉంటే రికార్డు వచ్చి ముదలు పెట్టు ఇప్పుడు నువ్వేం చెప్పినా ప్రభుత్వంలో పెట్రోల్ అయ్యి మండుతుంది కదా అనే మాట యాక్షన్ తీసుకోమను రెండు వేల పద్నాలుగు రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు ఎన్నికల అఫిడేవిట్లు నావి ఉన్నాయి రెండు వేల పద్దెనిమిది ఎన్నికల అఫిడేవిట్ లో సమర్పించినవి రెండు వేల ఇరవై మూడులో సమర్పించినవి వెరిఫై చేసుకోండి ఓన్లీ సిక్స్టీన్ ఎకర్స్ ఆఫ్ డ్రై ల్యాండ్ ఆయిల్ పాంప్ పెట్టింది మాత్రమే అడిషన్ నాకు మొత్తంలా దానికి సోర్స్ ఉంది ట్యాక్స్ పే చేసిన అన్ని ఉన్నాయి నా నాతో పాటు నాకు కలిసి ఉండేటువంటివి మా బంధువులు ఉన్నాయి మా అమ్మాయి వాళ్ళది ఉంది లేకుంటే ఇంకోటి ఉంది అందరు కలిసి ఓ ఆయిల్ పాంప్ పెట్టినాం అది కూడా హైదరాబాద్కు రెండు వందల కిలోమీటర్లు అది భూమి ఉండడం వ్యవసాయ భూమి ఉండడం అందులో ఆయిల్ పాంప్ తోట ఉండడమే నేరమైనట్టు మాట్లాడుతున్నవే ఎవరైనా పిచ్చినా కొడుకు కేటీఆర్ ఇల్లు కవిత ఇల్లు కేసీఆర్ ఇల్లు మూడు చూపించి కి మూడు న్యాయం దుష్ప్రచారం చేస్తే ఎట్లుంటుందో ఎంత తెలివి తక్కువగా ఉంటుందో మా పిల్లల చూపించి నువ్వు మాట్లాడితే కూడా అంతే తెలివి తక్కువగా ఉంటుంది ఏడ్చినట్లు ఉంటుంది రెండు వేల తొమ్మిది నాటికే రెండు వేల తొమ్మిది వరకే విదేశాలలో విద్య పూర్తి చేసుకొని ఇద్దరు విదేశాలలో స్థిరపడి ఒకరు హైదరాబాద్ లో స్థిరపడినటువంటి ముగ్గురు అమ్మాయిలు ఉన్నారు పెళ్లి అయినాయి ఎవరు ఎస్టాబ్లిష్మెంట్స్ వాళ్ళకు ఉన్నాయి ఓ తండ్రిగా కూతురు పొలం ఉందంటే పోయి చూసి బాగోగులు చూడడం అనేది తప్పు కాదు నేరం కాదు కదా మాకేం కాంట్రాక్టులు ఉన్నాయా కాంట్రాక్టులు చేస్తామా లేకుంటే వ్యాపారం చేస్తామా అంతకుమించి దందా చేస్తామా ఈ భూమి ఉండి వ్యవసాయం చేసుకోవడం కూడా నీకు ఫామ్ హౌస్ లాగా కనిపిస్తుంది ఈ థర్డ్ క్లాస్ ప్రచారము డూప్లికేట్ కాంగ్రెస్ నాయాలు చేసిన దాన్ని నువ్వు పట్టుకొని నీ వ్యక్తిత్వాన్ని నువ్వే దిదాచుకున్నావు ఒట్టిగానే ఎవరిని కూడా కితాబులు ఇచ్చి అభినందించేటువంటి పని ఎప్పుడు చేయరాయన చాలా నిష్కర్షగా ఉంటారు చాలా నిర్మ ఉంటారు పార్టీ నిబద్ధత విషయంలో ఆయనకి ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు అని అర్థం చేసుకుంటారు ఈరోజు ఆయన మానసిక బాధకు ఆయన పడుతున్నటువంటి మానసిక బాధకు తమరు కారణమయ్యి కూడా ఇంతమంది మౌనంగా ఉన్నాం అది అర్థం చేసుకోండి ఇప్పటికైనా ఎవ్వరు ఎవరిని ఏం చేయలేరు అంతిమంగా ప్రజల కోసమే పనిచేసేది ఉంటే ఆ దారిలో పోతా ఉంటే నిగ్గుదేళతుంది ఎప్పటికైనా ఒక రోజు కాకపోయినా ఒక రోజుకైనా కేసీఆర్ తెలంగాణకు ప్రతీక తెలంగాణ అస్తిత్వానికి ప్రతీక కేసీఆర్ అంటే తెలంగాణ తెలంగాణ అంటే కేసీఆర్ ఆయనకు ఉండేటువంటి ఆ కిరీటం ఏదైతే ఉందో కిరీటం అంటే నగలతో పొదిగిన కిరీటం కాదు ప్రజల దృష్టిలో ఆయనకు ఉండేటువంటి తెలంగాణ అంశంలో ఆయన పట్ల ప్రజలకు ఉండేటువంటి ఆరాధన ఆ గౌరవభావం అయితే ఉందో ఒక కిరీటం లాంటిది మేమందరము దానికి వన్నే తెచ్చే పనిచేస్తున్నాము తమ చేసిన పుణ్యాన ఇలా కేసీఆర్ గారు మానసిక క్షోభ అనుభవించాల్సినటువంటి ఒక దుస్థితి ఏర్పడ్డది మీద పడ్డ బురద ఇక మీరు నిజం చేసేదా అబద్ధం చేసేదా వాళ్ళు తప్పు కేసు పెట్టి కొద్దిసేపు పక్కకు పెట్ట దాని దా మీ అంశంలోకి నేను పోను ఇప్పుడు అది కడుక్కునేటువంటి పని ఏదో చేసుకోమంటే చట్టబద్ధంగా మీ అందరు కూడా నేను బురదావని తీస్తేనే తప్ప నాకు శాంతి ఉండదు అన్నట్లు బయలుదేరితే ఇది రకమైన శాడిజమే అనిపిస్తుంది మేము బాధపడ్డాం దేలు పట్టుకపోయినా నిద్రపోలే అంత బాధపడ్డా ఆడపిల్ల అధినాయకుడి కూతురు బిడ్డ లాంటిది చాలా చాలా ఫీల్ అయినాం ఇంట్లో నా వైఫ్ నిద్ర నిద్రపోకుండా ఎంతసేపు ఉంటారు అంతా నిద్రపోలే నేను కాదు నేను ఒక్కడిని కాదు తెలంగాణలో కేసీఆర్ అభిమానించేటువంటి వాళ్ళందరూ కూడా నరకం అనుభవించారు తీసుకుపోయినప్పుడు కానీ వాళ్ళ వివరిస్తున్న తీరు జుగుప్స కల్పిస్తున్నది నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఎవరైనా సరే తెలుసో తెలియకో తప్పులు జరుగుతాయి ఈ అని చెప్పి ఒక మాటని నీ వ్యాఖ్యలను విరమించుకుంటే నీ గౌరవం పెరుగుతుంది లేదంటే నీ ఇష్టం థ్యాంక్ యూ మీ హద్దులు మీరు నిర్ణయించుకోకుండా నిర్ధారించుకోకుండా ఎక్కువగా ఊహించుకొని ఇప్పటిదాకా ఏనాడు ఎవరి గురించి వ్యక్తిగతంగా మాట్లాడలేదు నాకు ఇష్టం కూడా ఉండదు నేను మాట్లాడని విషయాలు నేను మాట్లాడినట్లు చెప్పి నా పుచ్చదీస్తా ఇస్తుంది టీ దందాలు చందాలనే తెలుసు ఇప్పటి వరకు కానీ ఇప్పుడు దాదాగిరి కూడా తెలుసు అంటే మంచిదే లోకం చూస్తుంది అది కూడా మా ఊరికి వచ్చి మమ్మల్ని మా ప్రజల ముందు అవమానించేటువంటి రీతిలో తిట్టినప్పుడు నేను జవాబు చెప్పడం బాధ్యత కావచ్చు చెప్తున్నా నేను అనాలని కూడా నాకు లేదు నువ్వు చేసిన ఆరోపణలు ఎంత డొల్లతనంతో ఊడుకున్నాయో కనీసం నువ్వు ఆత్మవిమర్శ చేసుకో నీకు పిల్లలు ఉన్నారు సంసారం ఉంది నువ్వు ఒక తల్లివి ఒక చెల్లివి ఒక బిడ్డవు ఎదుటి వాళ్ళ మనసును కష్టపెట్టడం మంచిది కాదనేటువంటి సంగతి నువ్వు గుర్తి ప్రవర్తించు నీ ఇగో కోసం నీ ఆర్భాటం కోసం ఏం మాట్లాడినా చెల్తుంది ఎట్లా ప్రవర్తించినా చెల్తుంది అంటే అది ఎల్లకాలం ఉండదు ఈ రోజు వరకు కూడా తెలంగాణ బిఆర్ఎస్ శ్రేణులు అందరూ పయనించి కింది దాకా కూడా టైట్లు ఇప్పుడుగా ఉన్నారు పెదవులు మూసుకొని ఉన్నారు కేవలం కేసీఆర్ గారి కూతురు అనేటువంటి గౌరవభావంతో ఆయనకి ఎక్కడ కూడా ఆయన మనసుకు కష్టం కలగొద్దు అనేటువంటిది మాతో పాటు అందరూ కానీ వాళ్ళ మమ్మల్ని అందరిని కూడా నువ్వు వరుస పెట్టి టార్గెట్ చేసి జగదీష్ రెడ్డిని తిట్టొస్తూ ప్రశాంత్ రెడ్డి తిడతావు సబితా ఇంద్రెడ్డి గారిని తిడతావు నన్ను తిడతావు ఇంకా రేపు ఇంకెవరిని తిడతావు హరీష్ సరే సరే నీకు హరీష్ కు మీ కుటుంబంలో ఏం పంచాయతీ ఉందో తెలంగాణ ప్రజల పంచాయతీ ఎట్లయితుందా మా నాకు అర్థం కాదు ఏమంటే మీరు కుటుంబంలో చూసుకోండి మీ కుటుంబంలో ఏదైనా ఉందో లేదో నాది ఏదేది ఉంటే గింటే దాని తెలంగాణ ప్రజల పంచాయతీగా ఎట్లా మీరు చిత్రీకరిస్తారు నాకు అర్థం కాదు దాన్ని తెచ్చి మొత్తం ప్రజలంతా దాన్ని దాని చుట్టే బాగున్నా ఆమె ఇంకో మాట మాట్లాడింది హరీష్ రావు గారు నన్ను కాపాడుతున్నాడు అంట రేవంత్ రెడ్డి ఇంతకంటే జోక్యమని ఉంటుందా ఈ రెండేళ్ల కాలంలో విధానపరమైనటువంటి అంశాల మీద రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మీద రేవంత్ రెడ్డి గారి మీద ఆయన ఉన్మాదపు భాష వాడిన ప్రతి సందర్భంలో కేసీఆర్ మీద మాట్లాడినప్పుడు ఫస్ట్ రియాక్ట్ అయింది నేనే నేను కేసీఆర్ మనిషిని తెలంగాణ మనిషిని నేను ప్రజల మనిషిని ప్రజల కోసమే పనిచేస్తా హరీషు కేటీఆర్ నాకు వయసులో చాలా చిన్నవాళ్ళు అనుభవంలో కూడా చిన్నవాళ్ళు పార్టీ నేను ఎవరినైనా గౌరవిస్తా పార్టీ హైరార్కీని బట్టి ఎవరినైనా గౌరవిస్తా నువ్వు నా మీద ఏదో ముద్ర వేసి నా వ్యక్తిత్వం నీకు అట్లా కనిపిస్తుందా నువ్వు మనుషుల్ని చుట్టూ నీ ఇంబడి తిప్పించుకొని జైజలు కొట్టించుకున్నంత మాత్రమే మిగతా వాళ్ళు కూడా అట్లే ఉంటారు అనుకుంటున్నావా నాకు ఆ సైకో ఫ్యాన్స్ లేదు నాకు ఆ బలహీనతలు కూడా లేవు ఎవరికో కాకా బట్టి ఏందో చేసుకోవాలనేటువంటి ండి నేను కాదు నూటినూరు రూపాయలు కేసీఆర్ మనిషినే కేసీఆర్ మనిషిగానే ఉంటా పార్టీ ఏం డిసైడ్ చేస్తే దానికోసం కట్టుబడి పనిచేస్తాం కేసీఆన వర్కింగ్ ప్రెసిడెంట్ ఎస్ ఈయన మంత్రి ఎస్ ఈయన మంత్రి ఎస్ ఈయన కార్యకర్త ఎస్ కేసీఆర్ ఏం చెప్తే అది కేసీఆర్ చిత్తు అంటే చిత్తు బొత్తు అంటే బొత్తు అది ఒక విధానంగా పెట్టుకున్నాను నేను నేను చాలాసార్లు కూడా ప్రకటించిన విషయం బహిరంగంగా తెలంగాణ అంశంలో కానీ తెలంగాణ చరిత్ర విషయంలో కానీ తెలంగాణ ప్రజల విషయంలో కానీ ఆయనకు ఉండేటువంటి లోతైన గంభీరమైనటువంటి ఆలోచనతో పాటు వ్యూహము మా అందరికంటే వంద రేట్లు ఎక్కువ ఉన్నది ఖచ్చితంగా ఆయన ఆలోచన శిరసావహిస్తామని చెప్పినాం అది దాని ప్రాతిపదిక మరి ఇటువంటి సందర్భంలో ఈ జిల్లాకు పర్యటనకు వచ్చినటువంటి కవిత గారు ప్రభుత్వాన్ని ఎత్తి చూపాల్సినటువంటి అంశాలు విస్మరించి ఏదో శుతిమెత్తగా ప్రభుత్వం దృష్టికి తెస్తున్నాం విజ్ఞప్తి చేస్తున్నాం అనేది మాట్లాడి రెండేళ్లుగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము నిలదీస్తా ఉంటే ఇదే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏకవచన సంబోధనతోన కేసీఆర్ గారిని ఇష్టారీతిగా దుర్భాషలాడుతా ఉంటే అనగూడని మాటలు అంటుంటే మరి అటువంటి అంశాల మీద ఏనాడు కూడా నోరు మెల్పన్నటువంటి కొంతమంది ఈరోజు నా మీద వచ్చి సభ్యత సంస్కారం లేకుండా తండ్రి లాంటి వయసు ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకొని ఇష్టారీతిగా తనకు తానుగా మాట్లాడేది ఇన్నేళ్ల కాలంలో ఎప్పుడైనా ఎక్కడైనా నేను ఆ అమ్మాయి ప్రస్తావన తీసినా ఒక్క మాటన ఎప్పుడైనా అన్నానా ఒక్క మాట నన్ను ఎప్పుడైనా ఏ సందర్భంలో ఈ రోజు వరకు తనకు తానే ఆయన నా గురించి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు అని చెప్పి ఊహించుకొని ఊ లేపేస్తాను ఇచ్చే లేపేస్తాను మాట్లాడుతున్నాను సరే అది నీ సభ్యత నీ సంస్కారం నువ్వు ఎవరి మీద మాట్లాడుతున్నావు ఏ మాటలు మాట్లాడుతున్నావు లోకం కూడా చూస్తారు నేను అనని మాటల్ని అసలు ప్రస్తావనే లేదు నీ ప్రస్తావన ఏనాడు కూడా మేము చేయలే అవసరమే లేదు మొన్నటి మా పార్టీ మా పార్టీలో ప్రజాప్రతినిధివి మా అధినాయకుడి కూతురువి మాకు విభేదించిన అంశాలే లేవు గతాంట్లు ఎప్పుడు మా జిల్లా కాదు కలిసి పనిచేసేది లేదు ఏ సందర్భం ఎప్పుడు ఎక్కడ ఏది లేనిది ఊహించుకొని ఇక్కడికి వచ్చి నా మీద మాట్లాడడం ద్వారా సంతోషపడే వాళ్ళు ఎవరు ఇదినే అడుగుతున్నది ఆమె మాట్లాడిన రెండో నిమిషానికే ఈ ఉమ్మడి జిల్లాలో ఉండేటువంటి డూప్లికేట్ కాంగ్రెస్ కాంగ్రెస్ లో కూడా ఒరిజినల్ మొదటి నుంచి ఆ పార్టీకి కడుబడి ఉండేటువంటి వాళ్ళ గురించి నేను మాట్లాడతలేను వాళ్ళు సభ్యత సంస్కారం కలిగినారు రాజకీయ విభేదాలు ఉండవచ్చు కాక సిద్ధాంత విభేదాలు ఉండవచ్చు కాక కానీ ఈ డూప్లికేట్ కాంగ్రెస్ ఏదైతే ఉందో ఎవరైతే మా దగ్గర ఉండి లబ్ధి పొంది అవకాశాలు పొంది ఎన్నికల ముందు అవకాశవాదంతో ఇతర పార్టీలకు పోయి అక్కడ ఉన్న వాళ్ళ కాళ్ళు పట్టి గుంజి కింది గుంజి అక్కడ స్థానాలు ఏర్పాటు చేసుకొని మేమే కాంగ్రెస్ అని ఎవరైతే మాట్లాడుతున్నారో అటువంటి డూప్లికేట్ కాంగ్రెస్ వాళ్ళ ఈమె మాట్లాడిన మరుక్షణమే మొత్తం సోషల్ మీడియాలో చూడండి కవిత గారు ఏం మాట్లాడిరు నిరంజన్ రెడ్డి గారి గురించి